Group one ఎగ్జామ్లో అవకతవకలు మూడు వందల కోట్ల రూపాయలు స్కామ్ జరిగిందట. నమ్ముతారా? అసలు A P P S C, Andhra Pradesh Public Service Commission అంటే ఏంటి? గ్రూప్ వన్ ఎగ్జామ్స్ పెట్టే బోర్డు అనమాట. వాళ్ళ దగ్గర కూడా అవకతవకలు జరిగినాయి అంటే గత ప్రభుత్వ హయాంలో ఏం జరిగింది ఏంటో చెప్పండి. ఇక్కడ మీకు మొత్తం వివరంగా చెప్తాను. రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆ నోటిఫికేషన్ వెలువడింది. దానికి సంబంధించిన ఎగ్జామ్ ప్రక్రియ వచ్చేసరికి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత, అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో జరిగింది. అయితే ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటి అంటే గతంలో కనీ విరి ఎరగని వాస్తవాలను ఇప్పుడు బయటకు వస్తున్నాయి. ఏంటి అంటే అసలు గ్రూప్ వన్ ఎగ్జామ్లో కూడా అవకతవకలు జరుగుతాయా అని అంటే ఇప్పుడు జరుగుతున్న పరిణామాలను బట్టి వాస్తవమైన అనుకోవాల్సి వస్తుంది. ఏంటి అంటే ఇక్కడ ఏదైతే మూడు వందల ఇరవై ఆరు మంది ఫైనల్ ఎగ్జామ్కి అపియర్ అయితే వాళ్ళు ఎలిజిబుల్ అయినట్లుగా, తీరా చూస్తే అందులో రెండు వందల రెండు మంది కూడా కాలేదు, ఎలిజిబుల్ కాలేదు. అంటే దీన్ని బట్టి అసలు ఏ విధంగా ఈ యొక్క వాల్యుయేషన్ జరిగింది అని అంటే మాన్యువల్గా కరెక్షన్స్ జరిగినాయి అంట. సాధారణంగా ఈ యొక్క వాల్యుయేషన్ అంతా కూడా ఎలా జరగాలి అంటే యూనివర్సిటీస్లో జరుగుతూ ఉంటాయి. మరి అటువంటిది ఆ యూనివర్సిటీస్లో జరిగేది కాస్త ప్రక్కన పెట్టేసి వీళ్ళు మాన్యువల్గా కొన్ని రిసార్ట్స్లో కూర్చొని చేసేసారట. మరి దీన్ని బట్టి ఏమని చెప్పాలో అర్థం చేసుకోండి. పైగా ఇక్కడ ఆ డిపార్ట్మెంట్లో కూడా చాలామంది సొంత బంధువుల్ని వాళ్ళని వీళ్ళని ఇన్సర్ట్ చేసేసారట. అంతేకాకుండా ఓఎంఆర్ షీట్స్ ఉంటాయి, ఏదైతే అడిషనల్ ఆన్సర్ షీట్స్ లాగా ఓఎంఆర్ షీట్స్ అంటారు కదా, మన కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేవాళ్ళు ఏదైనా సరే ఓఎంఆర్ షీట్స్ మీద ఆన్సర్స్ పెట్టుకుంటారు. ఆ ఓఎంఆర్ షీట్స్ని కూడా ఎడిషనల్గా ముద్రించి చేశారు అంటే అంటే వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఓఎంఆర్ షీట్స్ని అప్పచెప్పేసి ఆన్సర్లు ఇవి పెట్టండి ఇవి పెట్టండి అని చెప్పేసి అనాలి. దీనివలన ఎంత లాసు, ఏం లాసు ఏంటి అనుకుంటున్నారా? అది గ్రూప్ వన్ ఎగ్జామ్స్ సాదాసీదా కాదు. గ్రూప్ వన్ ఎగ్జామ్స్ అంటే ఏంటి? ఐపీఎస్ ఐఏఎస్ క్యాడర్లు ఉండేవి. సో అటువంటి వాళ్ళు ఈ అసలు వాళ్ళకి ఆ అర్హత లేని వాళ్ళని ఈ విధంగా వాళ్ళకి ఎగ్జామ్ రాపించేసి వాళ్ళు కనుక ఒకవేళ పోస్టింగ్లు ఇచ్చేస్తే ఏం చేస్తారు వాళ్ళు వచ్చి? సమాజం అంటే ఏమన్నా తెలుసా? రూల్సు నియమ నిబంధనలు ఉంటాయి. మరి రాజ్యాంగం అంటే ఏంటి, వాటి నిబంధనలు ఏంటి, ఏ విధంగా ఉండాలి, అవి ఏవి తెలియకుండా ఇష్టం వచ్చినట్లుగా వీళ్ళు ఆ ప్రకారంగా చేసుకెళ్ళిపోతున్నారంటే ఇక దీనిని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి? సో ఇక్కడ ఈ ఎగ్జామ్కి సంబంధించి వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉందా లేదా, ఆ ఎలిజిబిలిటీ ఏంటి, వాళ్ళకి అర్హతలు ఉండాలిగా. డబ్బులు ఇచ్చేస్తే పని అయిపోతుందా? దానివలన భవిష్యత్తు ఎంత అంధకారంలోకి వెళ్ళిపోతుందో గుర్తించండి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు చిన్న విషయం చెప్తాను. ఒకటికి నాలెడ్జ్ లేదు కానీ డబ్బు ఉంది. ఆ డబ్బు ఉన్నవాడిని తీసుకొచ్చి ఒక డాక్టర్ సర్టిఫికేట్ ఇచ్చేసి హాస్పిటల్ పెట్టించారనుకోండి, ఏం చేస్తారు?
ఆటోమేటిక్గా ఆపరేషన్ అన్న తర్వాత ఇక అంతే, అవుటే ఇకాడు. ఇప్పుడు ఎవడైతే సర్టిఫికేట్ ఇచ్చాడో వాడికే ఆరోగ్యం బాగోనప్పుడు అదే హాస్పిటల్లో తీసుకెళ్ళి జాయిన్ చేశారనుకోండి, ఆడు జాయిన్ అవుతాడా? ఓరి బాబు నాకు వద్దురు నాయన, ఆడికి సర్టిఫికేట్ ఇప్పించింది నేనే, ఆడి పనితనం నాకు తెలుసు అని చెప్పేసి వెళ్ళడం అట్లా ఉంటుంది. సో ఇక్కడ అర్హత లేని వాళ్ళకి వాళ్ళు డబ్బులు ఇచ్చేశారు కదా అని చెప్పేసి చేస్తే, ఇప్పుడు ఇదంతా కూడా చర్చ ఎక్కడొచ్చిందో తెలుసా మీకు? అసెంబ్లీలోనే జరిగింది. ప్రస్తుత ఎమ్మెల్యే పొన్నూరు ఎమ్మెల్యే అయిన ధూళిపాళ్ల నరేంద్ర గారు దీనిపైన కామెంట్ చేశారు. అలాగే పయ్యావుల కేశవ్ గారు, వీళ్ళందరూ కూడా లేవనెత్తారు. అసలు యూపీపీఎస్సీ లాగానే ఏపీపీఎస్సీని చంద్రబాబు నాయుడు గారు కండక్ట్ చేస్తారని పయ్యావుల కేశవ్ గారు చెప్పారు.
ఒక్కసారి రిజల్ట్స్ చూస్తే అధ్యక్ష, ఫైనల్ ఎగ్జామ్లో మూడు వందల ఇరవై ఆరు మందిని సెలెక్ట్ చేశారు డిజిటల్ ఎవాల్యుయేషన్లో. దాన్నే మాన్యువల్ ఎవాల్యుయేషన్లో చేస్తే అధ్యక్ష, మూడు వందల ఇరవై ఆరు మందిలో ఎవరైతే డిజిటల్ ఎవాల్యుయేషన్లో సెలెక్ట్ అయ్యారో దానిలో రెండు వందల రెండు మందికి ఎలిజిబిలిటీ రాలా.
సో ఆ విధంగా అంత పగడ్బందీగా ప్రతిష్టాత్మకంగా జరగవలసిన ఎగ్జామ్స్ తెలంగాణలో అదే పరిస్థితి వచ్చింది కదా. తెలంగాణలో కూడా అవకతవకలు జరిగినాయని చెప్పి సిబిఐ విచారణ. సో ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ విధంగా జరగాలి అని, దీనికి సంబంధించి ఈ విధంగా మాన్యువల్ కరెక్షన్ చేశారు అని అని చెప్పేసి ఎవరైతే ఆ బాధితులు ఉన్నారో ఒకరా ఇద్దరు ఎంతోమంది కొన్ని వేల మంది ఎదురు చూస్తూ ఉంటారు గ్రూప్ వన్ కోసం, లక్షల మంది కూడా ఎదురు చూడొచ్చు. వాళ్ళు ఎదురు చూస్తూ ఉండి తీరా ఎగ్జామ్స్లో ఇట్లాంటి అవకతవకలు జరిగితే ఏం చేస్తారు? చివరకు కోర్టును ఆశ్రయించారు. కోర్టుకు వెళితే కోర్టు వాళ్ళని పిలిచి అక్షింతలు వేసింది. అదేవిధంగా దీనికి సంబంధించిందంతా కూడా అసలు ఏంటి, మీరు ఏం చేశారు ఏంటి అని అని చెప్పేసి. సో ఇక మొత్తం మీద ఇప్పుడు ఏంటి అంటే విషయం, ఈ అంశాలన్నింటినీ రాష్ట్ర ప్రభుత్వం పరిశీలించి ఒక దర్యాప్తు సంస్థకు అప్పచెప్పారు. ఆగస్టు ముప్పై ఒకటవ తేదీలోగా దర్యాప్తు రిపోర్టు మొత్తం దర్యాప్తు చేసి రిపోర్ట్ రూపంలో మా రాష్ట్ర ప్రభుత్వానికి అప్పచెప్పండి అని చెప్పాను. ఒకవేళ దర్యాప్తు సంస్థలు ఏమైనా కొంచెం వాళ్ళు కొంచెం జాప్యం చేస్తూ ఉన్నారనుకోండి, సిబిఐ ఎంక్వైరీకి వెళ్ళినా తప్పులేదు ఖచ్చితంగా. ఎందుకంటే విద్యార్థులు వాళ్ళ యొక్క భవిష్యత్తు అది, అది ఒకరిద్దరు భవిష్యత్తు కాదండి. సో ఒక తరాల భవిష్యత్తు అది. మరి అటువంటి భవిష్యత్తులకు సంబంధించి కూడా ఈ విధంగా వ్యవస్థని అస్తవ్యస్తంగా చేశారు అని అని చెప్పేసి అంటే గత ప్రభుత్వ హయాంలో ఏ విధంగా చెప్పుకోవాలి? సో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇదే ఏపీపీఎస్సికి చైర్మన్గా ఉన్నటువంటి ఉదయ్ భాస్కర్, సో ఆయన్ని తొలగించాలి అని స్టార్టింగ్లోనే జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నించారు. కానీ అది రాజ్యాంగబద్ధమైన పదవి, సో అటువంటి ఆయన్ని తొలగించడానికి అవకాశం లేదు. ఇక దాని తర్వాత ఆయన కింద సీతారామాంజలి గారు తెలుసు కదా, ఆయన ఐపీఎస్ అధికారి, ఆయన తీసుకెళ్ళి ఆయన కింద వేశారు.
ఈ క్రమంలో అసలు ఈ యొక్క ఏపీపీఎస్సికి సంబంధించి ఎగ్జామ్కి సంబంధించిన వ్యవహారాలన్నీ కూడా అక్కడ నుంచి ఆ విధంగానే ఇబ్బందులు జరిగినాయి. ఎందుకంటే ఆ ఉదయ్ భాస్కర్ అనే చైర్మన్ గారికి కనీసం అటెండర్ అంటే అటెండర్ కూడా సహకారం అందించాల. సో ఆ విధంగా అప్పటి రాష్ట్ర ప్రభుత్వం కొంచెం కక్షపూరిత ధోరణితో వ్యవహరించి ఎట్లయినా సరే ఆ ఉదయ్ భాస్కర్ అన్న ఆయన్ని మనం తప్పించలేము, ఆయన అంతటికి ఆయననే వెళ్ళిపోవాలి అంటే ఈ విధమైన చర్యలకు పాల్పడి చేశారు అంటే దీన్ని బట్టి అర్థం చేసుకున్నాను. ఆయన ఒక విద్యావేత్త, మరి అటువంటి ఆయన ఉన్నారు అప్పట్లో. మరి ఇప్పుడు పరిస్థితి చూస్తే ఇదిగోండి, వడ్డించేవాడు మనోడైతే అందరూ మనోళ్ళే, మొత్తం పదవులన్నీ మనయే, అట్లా ఉంది పరిస్థితి. చివరికి సరే ఏయేయో పదవులు తీసుకున్నారంటే అది వేరు, నామినేటెడ్ పదవులు తీసుకెళ్ళి ఏపీపీఎస్సిలోనే ఈ విధంగా అవకతవకలు జరిగిపోయినాయి అంటే ఇక చూడండి ఎంత ఘోరంగా ఉందో. కనీసం పేపర్ ఇవాల్యుయేషన్స్లో కూడా అవకతవకలు మూడు వందల కోట్లు. సో ఎక్కడ ఏది పట్టుకున్న కోట్లు, స్కాములు, ఇసుక, రేషన్, వైన్స్ వైన్స్ ఏది లేదు, ప్రతి ఒక్కటి ఎక్కడికక్కడ దొరికినోడు దోచుకో అన్నట్టుగా రాష్ట్రమంతా కూడా అతలాకుతలమైపోయింది. చివరికి విద్యా వ్యవస్థలు, వైద్య వ్యవస్థలు ప్రతిదీ ఏది కూడా నార్మల్గా లేదు అంటే మరి ఇది ఈ వ్యవస్థలన్నింటినీ కూడా ఒక ట్రాక్లోకి తీసుకురావాలి అంటే చంద్రబాబు నాయుడు గారే సరైనోడు అని చెప్పేసి మరి ఏదైతే ప్రజలందరూ భావించి ఆయనకు అప్పచెప్పారు. పాపం ఆయన మాత్రం ఎంతవరకు పాకులాడతాడులే కానీ ఎంత సమయం పట్టిద్దో ఈ వ్యవస్థలన్నింటినీ కూడా ఒక ట్రాక్లో తీసుకురావాలి అంటే. సో మొత్తం మీద ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఓవరాల్గా ఇక్కడ గ్రూప్ వన్ ఎగ్జామ్కి సంబంధించి అంటే ఏపీపీఎస్సీలో అవకతవకలు జరిగిన మూడు వందల కోట్ల రూపాయల దాకా కుంభకోణాలకు పాల్పడ్డారు అని చెప్పేసి ఏదైతే ధూళిపాళ నరేంద్ర గారు అన్నారో మరి దీనికి సంబంధించి దర్యాప్తు వేగవంతంగా జరిగి ఆ వాస్తవాలు ఎప్పుడు బయటపడతాయి అనేది ఎదురు చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా గ్రూప్ వన్ ఎగ్జామ్స్లో కూడా అవకతవకలు మూడు వందల కోట్ల రూపాయల స్కామ్ జరిగింది అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.